ఏలూరు ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. అమ్మ ప్రేమలో కమ్మదనం, అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే. ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి Alankar sweets, cakes, biscuits, milk shakes, pizza, burger, ice creams, sandwich ఆనందం మీ అందరికీ అందుబాటులో. Alankar sweets and bakers, Ramamahal centre, R R Peta, Eluru మరియు fire station centre, N R Peta, Eluru.
నా కొడుకు లేనాడు ఉండేవాళ్ళం కాదు నాయన మేము. నా కొడుకు కష్టపడితేనే తిన్నట్టు పిల్లలు నేను. అది మరి ఏం మాట్లాడుతున్నారో ఏం అర్థం అవుతలేదు. నా కొడుకు కూడా అమ్మో, ముగ్గురు ఆడపిల్లలండి, పెళ్ళం కూడా చచ్చిపోయిందండి. అప్పటి నుంచి పెళ్ళి లేదు, నా కొడుకు లేదు.
ఆ పాపను తీసుకున్నావా? ప్రశాంతం చేద్దాం.
ఎవరు ఉన్నారు?
ఆ?
అమ్మాయి
శరణ్య. పేరు నాగశరణ్య. అది అందరికీ ఐదు తక్కువ వస్తుంది చూసారు. నీ పేరు మధురవాణి. దామమ్మ ఒకసారి స్కూల్కి వెళ్తున్నావా? ఎవరి దగ్గర ఉంటున్నావు? అమ్మ దగ్గర ఉంటున్నావా? స్కూల్కి వెళ్తున్నావా? మానేస్తున్నావా? బాగా చదువుతావా? నువ్వు బాగా చదువుకోవాలి. డిగ్రీ వరకు చదువుకుంటే చాలు. డిగ్రీ వరకు మాత్రం కంపల్సరీ చదవాలి. బాగానే చూస్తున్నారా వాళ్ళు, అమ్మ వాళ్ళు? ఇంకెవరు ఉంటారు ఇంట్లో? అమ్మ ఇద్దరే ఉంటారా? ఇంకెవరు ఉంటారు అమ్మ ఇంట్లో?
ఎవరి దగ్గర ఉంటారు వాళ్ళిద్దరు హాస్టలే, నువ్వు అంటావు కదా హాస్టలే.
చదువుకుంటామంటే ప్రాబ్లం, ఎందుకంటే నీది హై స్కూల్, అక్కడ కాలేజీ, ఇద్దరితో ఒకే దగ్గర ఉండలేకపోవచ్చు. ఇప్పుడు ఏముంది, ఫోన్లో మాట్లాడుకున్నాం, ఒక ఆధారం ఆధారం పెట్టుకున్న చాలు కదా, రోజు మనం చూసేదాన్ని కదా. నువ్వమ్మా హాస్టల్ జాయిన్ అవుతావా? మరి ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదవాలనుకుంటే నాకు తెలిసి స్టడీ స్టార్ట్ అయిపోయిందమ్మా. నెక్స్ట్ మళ్ళీ జూన్లోనే అవుతాం.
కొంచెం ముందు ముందు జరుగు వెనక్కు.
మరి ఐదారు నెలలు ఒకవేళ అవకాశం ఉంటే కాలేజీ అవుద్దా లేదా అనుకుంటే మీ దగ్గర ఉంటారా?
అని చెప్తారండి.
ఒక ఐదు నెలలు నీకు లేదంటే చైల్డ్ దాంట్లో ఉంచాలి ఎక్కడ
చిల్డ్రన్ మీరు చెప్పినట్టు హాస్టల్లో ఎందుకంటే చాలా ప్రమాదంగా ఉంది.
హాస్టల్ ఉంటావమ్మా? హాస్టల్లో ఉంటావా? లేకపోతే ఎక్కడైనా ఎవరితో ఇంటికి వెళ్తావా? హాస్టల్లో ఉంటావా సపరేట్గా?
ఈ పిల్లలు కూడా పెట్టింది.
డాక్టర్ పిల్లలు కూడా నువ్వెక్కడ ఉంటావు?
నేను ఎక్కడ ఉంటాను పట్టడంలో
బతకడానికి కానీ కాదులేమ్మా, ఎవరు ఎవరి దగ్గర ఉంటావు చెప్పు. ఏ ఊళ్ళో ఉంటావు?
విజయవాడలో ఎక్కడ పెట్టండి
విజయవాడలో ఎవరున్నారు?
మా అమ్మాయి అండి.
నువ్వన్నా? నువ్వా విజయవాడ? ఎక్కడ? కృష్ణలంక? కృష్ణలంకనా? మరి మన వాళ్ళకి వెళ్తే వరకు ఉండవా? వెళ్తే వెళ్తే హాస్టల్లో ఉంటే అప్పుడు చూడలేదు.
ఒకసారి ఎప్పుడైనా చూస్తాను వెళ్తాను.
సరే, అప్పుడప్పుడు చూడడానికి వెళ్ళాలి వెళ్ళాలి కూడా నువ్వు కంపల్సరీగా. మళ్ళీ ఏమన్నా
ఈ పిల్లల్ని కూడా ఎక్కడికి వెళ్ళొద్దండి, హాస్టల్లోనే
సరే మా అమ్మాయి కూడా హాస్టల్లో జాయిన్ అవుతామంటుంది.
హాస్టల్లోనే జాయిన్ అవ్వమా?
ప్రజెంట్ ఏ స్కూల్ అమ్మా?
Ninth class.
ఏ స్కూలు?
ఎక్కడ చదువుతున్నావు?
ఎక్కడన్నీ పాపను తీసుకుని చూడడానికి వెళ్ళొచ్చండి నేను వెళ్ళి.
ఎవరైనా వెళ్ళొచ్చమ్మా. ఎప్పుడైనా భద్రంగా వాళ్ళు ఇక్కడ వీళ్ళు ఎక్కడైనా జాయిన్ చేస్తే వాళ్ళు ఏ టైం ఇస్తే ఆ టైంకి ఎవరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మీరే కదా ఎవరైనా వెళ్ళి చూడవచ్చు. పిల్లల్ని చూడాలి కూడా నువ్వు చూడకపోతే వాళ్ళ హాస్టల్ బ్యాక్ సైడ్ ఉందమ్మా,
ఇక్కడ లేదు,
ఇక్కడ ఉంది. అక్కడికి వెళ్తే వాళ్ళు కూడా లేడీస్ ఉన్నారు, ఇలాంటి వాళ్ళు చూసేదానికి పిల్లల్ని జాయిన్ చేశారు. వాళ్ళతో మాట్లాడి వీళ్ళని గోపురం హాస్టల్ ఉందమ్మా?
లేదు, ఉండదండి.
హాస్టల్ ఉందా? దానికి ఆ స్కూల్కి హాస్టల్ లేదా? సరే, హాస్టల్ ఉన్న స్కూల్కి ఏదో వాళ్ళు ట్రాన్స్ఫర్ వాళ్ళు చెప్తే ట్రాన్స్ఫర్ చేస్తారు. అది ఒకసారి నేను కనుక్కుంటాను. వాళ్ళ సమస్య కొద్దిగా.